బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కార్యకర్తలను కలవటానికి వెళ్తే పోలీస్ రోప్ పార్టీ ఏర్పాటు చేసుకున్న ఘనుడు అని karimnagar మాజీ market committee chairman Akarapu Bhaskar Reddy అన్నారు. వంద రోజుల పాలనలోనే తన మార్కు చూపించిన సీఎం రేవంత్ రెడ్డి అని అన్నారు. కేసీఆర్, కేటీఆర్లు రేవంత్ రెడ్డి పాలన చూసి జీర్ణించుకోలేకపోతున్నారని అమృత్ టెండర్ విషయంలో కేటీఆర్ ఎన్నో ఆరోపణలు చేశారు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే ఉపేందర్ రెడ్డి కేటీఆర్ వ్యాఖ్యలను ఖండించారన్నారు. హైడ్రా దేశంలోనే మంచి మన్ననలు పొందుతోందన్నారు. రేవంత్ రెడ్డి ప్రజాపాలనలోకి ఎంతో మంచి చేస్తూ పేదలకు మంచి చేస్తున్నారు. హైడ్రా విషయంలో పేదలకు నష్టం జరిగితే పునరావాసం కల్పించేందుకు సిద్ధంగా ఉన్నారు. మూసీ సుందరీకరణకు ప్రతి ఒక్కరూ సహకరించాలి. కేసీఆర్ ప్రభుత్వం ప్యూరిఫై చేశామని చెబుతున్నారు. కేసీఆర్, కేటీఆర్లు ఎవరైనా మూసీ వద్దకు వచ్చి చెంబెడు నీళ్లు తాగాలని సూచించారు. రానున్న రోజుల్లో రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మూసీ సుందరీకరణకు ప్రణాళిక సిద్ధం చేశామన్నారు. బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబులు మంత్రివర్గంలో సమర్థవంతంగా పనిచేస్తున్నారు. మీడియా సమావేశం అనంతరం చాకలి ఐలమ్మకు ఆకారపు భాస్కర్ రెడ్డి నివాళులర్పించారు. ఈ సమావేశంలో డీసీసీ జనరల్ సెక్రటరీ మూల రవీందర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు వెంకటరమణారెడ్డి పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి స్వయాన అల్లుడు, సొంత అల్లుడు అని చెప్పేసి నువ్వు ఏదైతే ఆరోపించినవో కాదు, ఆయన సుజన్ రెడ్డి అని ఆయన ఉపేందర్ రెడ్డి నా సొంత అల్లుడు అని చెప్పినప్పుడు ఇక ఇంతకన్నా తలదించుకోవాల్సిన అవసరమేం లేదు. మరి అనవసరమైన ఆరోపణలు చేయొద్దు. అలాగే హైడ్రా అనే ఒక సంస్థ, ఒక వ్యవస్థ ఈ యొక్క దేశంలోనే ఒక మంచి మన్ననలు అందుకుంటా ఉన్నది. హైదరాబాదును ఈ ప్రపంచ దేశాల్లోనే అగ్రగామిగా నిలవాలని అనుకుంటే మరి ఈనాడు రేవంత్ రెడ్డి గారు తమ ఆలోచన పరిధి విషయంలో ఎంతో చాకచక్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. పేదల విషయంలో చాలా క్లుప్తంగా అన్ని విషయాలు వాళ్లకు మంచి జరిగే విషయంలో ముందుకు పోతూ ఉన్నారు. పేదలు నష్టపడితే, పేదలు కష్టపడితే ఓర్చుకోలేనటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. మరి ఈ హైడ్రా విషయంలో ఎక్కడైనా ఏ విధంగా పేదలకు నష్టం జరిగితే తప్పకుండా వాళ్లకు పురావాసం కనిపించడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఈ మూసీ సుందరీకరణ విషయంలో కూడా ఏవేవో ఊహిస్తూ ఉన్నారు వీళ్ళు. ఏదైతే మేమే సుందరీకరణ చేసినాం, తొంభై నాలుగు శాతం నీరును ప్యూరిఫై చేసినామని చెప్తా ఉన్నారు. కేసీఆర్ గారికి ఒకటే, నేను కేటీఆర్ గారికి ఒకటే సవాల్ విసురుతా ఉన్నా, తొంభై నాలుగు శాతం ప్యూరిఫై అయిన వాటరు ఒక్క గ్లాసు వాటర్ తీసుకొచ్చి నువ్వు అక్కడికి వస్తే మరి మేమన్నా మీ ఇంటికన్నా వచ్చి ఒక గ్లాస్ వాటర్ మీకు ఇస్తాం, తాగాలది.